మేము రెండో విడత దళిత బంధు లబ్ధిదారులం. గత ప్రభుత్వ హయాంలో మాకు దళితులకు సామాజికంగా ఆర్థికంగా ఎదగడాలనే సంకల్పంతో 10 లక్షల చొప్పున మాకు దళిత బంధు పథకం ప్రవేశపెట్టారు. మేము డిసెంబర్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తరుణంలో మాకు వచ్చినటువంటి 3 లక్షల రూపాయలు గౌరవ కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నాయి. అవిటి 3 లక్షలతో పాటు మిగతా 7 లక్షలు 10 లక్షలు కలుపుకొని మా యొక్క వ్యక్తిగత ఖాతాల్లో దళిత బంధు నిధులను వెంటనే జమ చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుండి, ప్రతి నియోజకవర్గ కేంద్రం నుండి, ప్రతి మండలంలోని వివిధ గ్రామాల నుండి మేము దళిత బంధు లబ్ధిదారులం 1500 మంది లబ్ధిదారులం ఈరోజు వచ్చి మేము మా ఆకాంక్షను తెలుపుదామంటే ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు లేరు. ఇప్పుడు ప్రజావాణిలో మేము మా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి మా దళిత బిడ్డ అయినటువంటి భట్టి విక్రమార్క గారు వెంటనే మా ఆశా గోసను తను గ్రహించి మాకు దళితులకు న్యాయం చేయాలని మొన్న కూడా ఖమ్మం నియోజకవర్గంలో చింతకానిలో రెండో విడత దళిత బంధు నిధులను వారం రోజుల్లోనే రిలీజ్ చేస్తానని చెప్పడం జరిగింది. వారం అయిపోయి ఈరోజు నెల రోజులు అయింది, అయినా రెండో విడత దళిత బంధు నిధులలో జాప్యం చేస్తున్నారు. వెంటనే మా దళితుల ఆకాంక్ష అయినటువంటి దళిత బంధులను విడుదల చేసి దళితులను ఆర్థికంగా సామాజికంగా ఎదిగేందుకు తోడ్పడాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. జై భీమ్! రెండో విడత దళిత బంధు నిధులను వెంటనే.
మీడియా మిత్రులకు నమస్కారం. మేము ఈరోజు మాకు ఇంతకుముందు మా స్టేట్ ప్రెసిడెంట్ కోగిల మహేష్ గారు మన ఉప ముఖ్యమంత్రి గారిని కలిస్తే 23 తారీఖు నాడు 9:30కు అపాయింట్మెంట్ ఇచ్చిండు. కానీ అనుకోకుండా ఢిల్లీకి పోయిండట. అయితే మేము వినతి పత్రాలు ఈరోజు ఇచ్చినాము ప్రజాభవన్లో. అయితే ఒక్కొక్క నియోజకవర్గానికి 1180 చొప్పున దళితులకు దళిత బంధు అప్పటి గవర్నమెంటు శాంక్షన్ ఇచ్చింది. అందులో మాది సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం. మా మండలంలో 156 మంది లబ్ధిదారులను ఒక పంచాయతీ సెక్రటరీ నుంచి కలెక్టర్ వరకు మొత్తం వీళ్ళంతా వచ్చి చేసి నిరుపేదలైన దళితులకే ఇచ్చిండ్రు. కానీ అందులో ఉన్నతమైనటువంటి వాళ్ళకు ఎవరికి ఇవ్వలేదు. అయితే మా మండలంలో 156 మందికి 3 లక్షల చొప్పున వాళ్ళ కలెక్టర్ గారి అకౌంట్లో జమ కావడం జరిగింది. అందులో అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినందున వాయిదా వేసినారు. తర్వాత ఇస్తాము అని అన్న వల్లే మేము లబ్ధిదారులము అందరం ఓపికతోనే ఉన్నాము. ఎలక్షన్ అయిపోయి 9 నెలలు కావస్తుంది. ఇంతకుముందు లోగాల మేము మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలవడం జరిగింది. ఆయన చూస్తే నేను దళితులకు అన్యాయం చేసేది లేదు, తప్పకుండా నేను ఇస్తా అని ఆయన హామీ ఇచ్చిండు, ఇయ్యలేదు. మళ్ళా పోయిన నెల మన ఉప ముఖ్యమంత్రి గారు ఖమ్మం డిస్టిక్లో చింతకాని మండలంలో నేను 8 రోజుల్లోనే మీకు దళితులకు ఎవరికైతే దళిత బంధు శాంక్షన్ అయినాయో వాళ్ళందరికీ మేము ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క విషయము నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతాను అని అన్నాడు. దళిత బంధు పేరు మీద ఇచ్చుడా లేకుంటే అంబేద్కర్ అభయహస్తం పేరు మీద ఇచ్చుడా అనేది ఒక విషయం తెలుసుకొని ఇస్తానని మాట ఇచ్చిండు. ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఈ దళిత బంధు కొరకు ఈ నిరుపేదలైన దళితులము వారానికి 2 సార్లు హైదరాబాద్కు రావడము, జిల్లా కలెక్టరేట్లకు పోవడం చాలా ఇబ్బందులు అవుతుంది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకే సేవ చేస్తాము అని చెప్పింది. మరి ఇందిరాగాంధీ ఉన్నటువంటి సమయంలో దళితులకు అభివృద్ధి చేసింది కాబట్టి ఇప్పుడు మా యొక్క డిమాండ్లు ఇప్పుడు మేము వచ్చి దరఖాస్తు ఇక్కడ ఇచ్చిపోతున్నాం కనుక మాకు 8 రోజుల లోపల మాకు దళిత బంధు ఎవరికి అయితే అకౌంట్ ఫ్రీజ్ చేసిర్రో దాన్ని ఓపెన్ చేసి కలెక్టర్ గారి నుంచి వెళ్ళి మా ఎస్సీ కార్పొరేషన్ ఈడికి పంపినట్టుంటే మాకు 10-10 లక్షలు ఇవ్వాలి. ఇవ్వరి ఎడల మాత్రం ఇవాళ వచ్చినది 2000 మంది కానీ ఒక 10,000 20,000 మందిని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక ఇదే మేము మొదటిసారి ఆఖరిసారిగా ఇక అని మేము అనుకుంటున్నాం. కాబట్టి మాయందు దయతలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూతే ఈ మేము ఇచ్చిన దరఖాస్తులను పరిశీలించి వెంటనే డబ్బులు డ్రా చేసి దళితులకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాం.